నమస్తే, SR7TV news కి స్వాగతం.
వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఇందిరమ్మ ఇంట గృహప్రవేశానికి హాజరు. ఎదుల మండలం చిర్కపల్లి గ్రామానికి చెందిన పబ్బతి సరస్వతి, వీరమోని ఉషాలమ్మ ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశానికి ఆదివారం హాజరయ్యారు. రాష్ ఎదుల మండల చిర్కపల్లి గ్రామానికి చెందిన పబ్బతి సరస్వతి, వీరమోని ఉషాలమ్మ ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశం ఇంటికల నేడు ఇందిరమ్మ రాజ్యంలోనే సాకారమైంది అని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. ఈ రోజు ఎదుల మండలం చిర్కపల్లి గ్రామానికి చెందిన పబ్బతి సరస్వతి, వీరమోని ఉషాలమ్మ ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశానికి హాజరై లబ్ధిదారులకు నూతన వస్త్రాలను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే గృహ నిర్మాణం బిల్లులు లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో అందుతున్నాయని, ఈ విధంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుందని ఆయన అన్నారు. SR7TV reporter Hanumanthu Naik, ఎదుల మండలం.
ఓం దేవం నస్వ అన్నదేవం నస్వ సరస్వదేవం నస్వ దేవసహిత ప్రసవ అవౌపమస్య. ఓం దేవ యో వైతాం బ్రాహ్మణో వేద తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయుం కీర్తిం ప్రజాబంధుః భాగదేవేన తస్మద్ బ్రాహ్మణేభ్యో విదేవి దేవతా ఏవ దేవత.
డబ్బా ఏడుందో.
ఓం యో వైతాం బ్రాహ్మణో వేద తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయుం కీర్తిం ప్రజాదందుః భాగదేవేన తస్మద్ బ్రాహ్మణేభ్యో విదే విదే నమస్తున్యాశీలం కీర్తయే దేవతా ఏవ దేవత పర్యాప్తానంతరాయాయ సర్వత్మోద్భవతి. ఓం
ఒక్క నిమిషం.
వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం ప్రాప్తదాం మణిగణైన శతమానం భవతి శతాయుష్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియమస్వతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓకే, కంగ్రాచులేషన్. గృహప్రవేశ శుభాకాంక్షలు. ఎంత వచ్చింది బిల్లు? 4 లక్షలు వచ్చింది. ఇంకో లక్ష వస్తుంది. ఎవరిచ్చారు ఇల్లు? రేవంత్ రెడ్డి సార్. రేవంత్ రెడ్డి సార్ ఇల్లు ఇచ్చిండు, మేఘారెడ్డి సార్ బట్టలు పెట్టిండు. ఇందిరమ్మ రాజ్యాన్ని మర్చిపోకూడదు. ఓకే, రైట్.